కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. తడి బట్టలలో స్నానము చేసి వడివడిగా నీ గుడిలోకొచ్చి రామమంత్రమే పఠించేము, రామదూతాన్ని పూజించేము. కలకలలాడే ఓ అంజన్న, కరుణతో మమ్ము కాపాడాలయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. నీ ముందేమో కోటి కోతులు, నీ చుట్టేమో కోటి భక్తులు, జిగేలు మన్నా జిల్లేడు దండలు, పవిత్రమైన పత్తి ఆకులు, గనగన నీ గుడి గంటలు కొట్టి ఘనముగ పూజలు చేసే మంజన్నా. కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. మెండైనా నీ కొండను ఎక్కి దండిగా పూజలు చేసేమయ్యా. నిన్ను తలవని ప్రాయమెందుకు, నిన్ను కొలవని కరములెందుకు, బహుబలవంత రుద్రస్వరూప బాధలు బాపగ వేగమిరావయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. కొండగట్టుపై వెలసితివయ్య, దండి రాక్షసుల దృంచితివయ్య, నీ గుడి అందు గండ దీపము, నీ గుడి ముందు గరుడ స్తంభము, వేగ వేగమే కొండకు వచ్చి వేడుకలెన్నో చేసే మంజన్నా. కొండగట్టులో వెలసిన అంజన్నా, నీ అండాదండా మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా. కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా.